Hi friends, welcome to my channel నా ప్రయాణం. ఇంకా మొదలెడదామా?
ఇక మొదలెడదామా?
సో గైస్ చూసుకున్నట్లయితే చాలా చాలా thank you so much guys, మీ అందరికీ thank you so much. ఎందుకంటే కొత్త ఛానల్ని ఇంతలా సపోర్ట్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి చాలా వరకు సపోర్ట్ చేశారు గైస్. మీ అందరికీ చాలా thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ కొత్త ఛానల్ని నేను Thailand ట్రిప్ కంప్లీట్ చేసి వచ్చేలోపు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్, మ్యాక్సిమం ఒక fifty K hundred K subscribers ఇస్తారని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ I try my level best guys. Part టూలో Thailand నుంచి రూమ్ దగ్గరకు వచ్చేదానికి ఎన్ని కష్టాలు పడ్డానో మీరే చూశారు కదా గైస్. ఇన్ని ట్విస్టులు ఒక ఎత్తు అయితే ఈ వీడియోలో పెద్ద పెద్ద ట్విస్టులు ఉన్నాయి మావా. ఇప్పుడు హోటల్కి అయితే వచ్చేసా. హోటల్ రాగానే ఏం చేయాలా, మీకు ముందే చెప్పా, డైరెక్ట్ షూటింగ్ నుంచి వచ్చేసాను మావా, తిండి అయితే లేదు అని చెప్పి. తిండి లేదు కాబట్టి కాఫీ తాగా ఎయిర్పోర్ట్లో. తిండి ఏం తిందాంరా అని చెప్పా. నేను ఆన్లైన్లో చూస్తే ఏం తిందో ఉన్నాయి మావా. ఏందే ప్రాన్స్, కప్పలు, విప్పలు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఫోటోలు చూస్తా అంటే వాంతి వచ్చేస్తుంది నాకు. ఫోటోలు చూస్తా అంటే వాంతి వచ్చేస్తుంది నాకు. లాస్ట్ ఎతికి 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 ఇంక ఏం చేయలేక ఫ్రూట్స్ ఆర్డర్ పెట్టా. బేసిక్గా గైస్ మీకు అసలు చెప్పడం మర్చిపోయినాను, నేను ఒక్కనే ట్రావెల్ చేస్తున్నారు కదా, మీ అందరికీ డౌట్ రావచ్చు, ఒక్కడే ట్రావెల్ చేస్తున్నావు ఎలా, నీకు ఎట్లా తెలుసు అడ్రస్లు అయ్యి అని చెప్పి. నాకు మొత్తం హైదరాబాద్ నుంచి Thailand వచ్చి, Thailand నుంచి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళే వరకు మన జాంబీ మామ తెలుసు కదా మీ అందరికీ, జై బ్యాటింగ్ బాబా, జై బ్యాటింగ్ బాబా, బ్యాటింగ్ బాబా తెలుసు కదా మీ అందరికీ, బ్యాటింగ్ బాబా మన అచ్చా, ఏయ్ బ్యాటింగ్ బాబా మన అచ్చా, ఏయ్
జై బ్యాటింగ్ బాబా, జై బ్యాటింగ్ బాబా,
ఇదేం కర్మరా దేవుడా.
మామ జాంబీ మామ, zombie revolt YouTube channel, zombie revolt Instagram మీకు మీకు డిస్ప్లే చేస్తాను చూడండి. మన మామ అయితే నాకు మొత్తం టికెట్స్ బుక్ చేయడం కానివ్వండి, హోటల్ బుక్ చేయడం కానివ్వండి, హోటల్ బుక్ చేయడం కానివ్వండి, ఏ ఏ టు జెడ్ నాకు ఏ డౌట్ వచ్చినా కానీ, ఎటువంటి డౌట్ వచ్చినా కానీ మన జాంబీ మామకి అయితే ఫోన్ చేస్తాను. ఇకలే ఊరికూరికి అడగడం అని చెప్పి నేను అయితే ఫ్రూట్స్ అనేది ఆర్డర్ పెట్టా. సో ఫ్రూట్స్ ఆర్డర్ పెట్టిన తర్వాత ఏమైందో మీరే చూడండి ఒకసారి. ఫ్రూట్స్ ఫ్రూట్స్ సలాడ్ అది పెట్టా. ఇక్కడ చూడండి, ఇదో ఇదంట, ఇక్కడ చూడండి, ఇదో ఇదంట. ఇది ఎవడి సరిపోద్దిరా, నేను తినేదే అంతంత మాత్రం, దాంట్లో మళ్ళా మీరు ఇచ్చింది ఇంత, ఇది కూడా మళ్ళీ ఎంత తెలుసా, వన్ హండ్రెడ్ నూట పదకొండు బాటిల్, మూడు వందల యాభై రూపాయలు మన దాంట్లో. ఏం పనులు కూడా అర్థం కావట్లేదు. పైనాపిల్ ఇది, పైనాపిల్ ఇది.
అబ్బా సాయిరామ్.
ఇంకా గట్టి లేక ఫ్రూట్స్తోనే సరిపెట్టుకోవాలి ఈరోజుకి.
అట్లయింది మామ. ఎంత మోసం మామ, ఎంత మోసం మీరే చెప్పండి. చాలా అన్యాయం కదా ఇదే. తెలియని ఊరికి వస్తే ఇట్లా మోసం చేసేది మీరా? సరేలే ఎట్లయితే ఏమి, ఆ ఫ్రూట్స్ తిన్నా. ఫ్రూట్స్ మామ మీరు చెప్పండి మామ, రెండు జామకాయ ముక్కలు, రెండు యాపిల్కాయ ముక్కలు, రెండు పైనాపిల్ ముక్కలు, రెండు పుచ్చకాయ ముక్కలు వేసి సరిపోద్ది మామ మీకు. ఇంకా అవి తినేసిన తర్వాత ఇంకా తట్టుకోలేకపోయా మామ ఆకలికి. ఆకలికి తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాక లెవెన్ సెవెన్ అని చెప్పి ఇక్కడ షాప్స్ ఉంటాయి మామ. ఎట్లా అంటే మనకి చిల్లరంగళ్ళు, కిరాణా షాపులు అట్లా అట్లా లెవెన్ సెవెన్ అని చెప్పి ఇక్కడ షాపింగ్ మాల్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళా. అక్కడికి వెళ్ళి ఏం తెచ్చుకున్నాను చూడండి. కాఫీ తాగుదామని చెప్పి బయటకు వచ్చాను ఇప్పుడే. టైం అయితే సిక్స్ అవ్వడానికి వస్తుంది. కాఫీ ఒకటి తీసుకున్నాను. కాఫీ ఒకటి తీసుకొని మిగతా కొన్ని సామాన్లు తీసుకున్నాను. కుర్కురేలు ప్లస్ మూంగ్ దాలు. అంటే నాకు నాకు తెలిసినవి తీసుకున్నా, మన ఇండియాలో ఏం దొరుకుతాయో అయ్యే తీసుకున్నా. మిగతా ఏందేందో ఉన్నాయి. కుర్కురే ప్యాకెట్ల మీద కూడా రొయ్యి బొమ్మలు రొయ్యి బొమ్మలు ఉన్నాయి రొయ్యి బొమ్మలు ఉన్నాయి. అది ఏందో నాకేం అర్థం కాలా. సో అట్లా జరిగింది మామ. లాస్ట్కి ఈ కుర్కురే ప్యాకెట్లు, చాక్లెట్లు, ఈ ఏందే చిప్స్తో లేస్ లేస్ చిప్పు వీటితో కడుపు నింపుకున్నాం మామ. ఎంత ఎంతని ఏం చేసేది మామ, మన ఊరు కాకపోయా, మన తిండి కాకపోయా. ఎవరన్నా మన వాళ్ళు అన్నా ఉంటే అన్న కొంచెం క్యారెట్ తాలింపు చేసినా తింటా అని చెప్పి అడగొచ్చు, అన్న కొంచెం క్యారెట్ తాలింపు చేసినా తింటా అని చెప్పి అడగొచ్చు. ఇక్కడ ఎవరు ఏమన్నా అడిగితే కాంచు కాచేచు అంటున్నారు, మనకి ఏం అర్థమవుతుంది మామ. ఇంకెట్టో Thailand వచ్చేసాము, ఏం చేద్దాం, వచ్చిన పని చేయాలి కదా. అసలు నేను వచ్చింది దేనికి? మీ అందరికి చూపించడానికి. సో మీ అందరికి చూపించాలంటే ఫస్ట్ రోజు అడిగి పోదాము అని చెప్పి ఆలోచించి ఆలోచించి అప్పటికి సాయంత్రం అయిపోయింది కాబట్టి టైం ఏడున్నర ఆ టైం అయింది కాబట్టి ఇంకా ఆ టైం ఎక్కడ బెస్ట్ అంటే వాకింగ్ స్ట్రీటే బెస్ట్. సో వాకింగ్ స్ట్రీట్కి అయితే వెళ్ళిపోయాము. వాకింగ్ స్ట్రీట్కి ఎట్లా వెళ్ళాను ఏందనేసి ఒకసారి చూడండి. అన్న వాళ్ళతో అయితే చుక్ చుక్ ఎక్కేసాము, వాకింగ్ స్ట్రీట్కి అయితే వెళ్తున్నాం. అన్న అందరూ హాయ్ చెప్పండి అన్న ఒకసారి.
Best friend.
నువ్వు నాతో పాటు పడావు కదా. ఓకే, అన్న వాళ్ళందరూ వరంగల్ నుంచి వచ్చారు కదా లాస్ట్ వీడియోలో పరిచయం అయ్యారనమాట. సో వాళ్ళతోనే ట్రావెల్ చేస్తున్నా ఇప్పుడు వాకింగ్ స్ట్రీట్ వరకు. వాకింగ్ స్ట్రీట్లో ఎట్లా ఉంటుంది ఏందనేది ఒకసారి మొత్తం.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
ఇక్కడ నుంచి కొద్దిగా దూరం అయితే నడుచుకొని పోవాలంట. సో ఒక ఫిఫ్టీ మీటర్స్ వరకు నడుచుకొని పోవాలంట.
ఫిఫ్టీ మీటర్స్.
అక్కడ మ్యాక్సిమమ్ వీడియోలు తీనిస్తారన్నా, తీసుకోవచ్చా? ఓకే, వీడియోలు తీసుకోవచ్చంట. మ్యాక్సిమం ట్రై చేస్తాం. ఒకవేళ రెస్ట్రిక్టెడ్ కనుక ఉంటే మనం ఏం చేయలేము. సో మొత్తం చాలా రోజులకి నా కోరిక అయితే నెరవేరుతుంది నెరవేరింది. ఎప్పటి నుంచో దాదాపు ఒక రెండు సంవత్సరాల నుంచి అనుకుంటాను Thailand రావాలని, కానీ కుదరలేదు. సో ఫైనల్లీ వాకింగ్ స్ట్రీట్లో నడుస్తూ ఉంటే తెలియలేని సంతోషం వస్తుంది నాకు. No no no, hi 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 hi. మావా ఈ వాకింగ్ స్ట్రీట్ వీడియో ఎక్కువ ఎందుకు పెట్టట్లేదంటే చిన్నపిల్లలు ఆడవాళ్ళు చూస్తారు కదా మావా, అందువల్ల నెక్స్ట్ వీడియోలో సపరేట్గా మీకోసమే చేశాను మావా. చూసినారు కదా వాకింగ్ స్ట్రీట్ అయితే అంటే మావ మనకి ఎట్లా ఉంటుంది అంటే వాకింగ్ స్ట్రీట్ బోర్డు ఒకటి ఉంటుంది మావ. వాకింగ్ స్ట్రీట్ బోర్డు ఇటు సైడ్ ఒకటి ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో మనకు మన బండి దిగంగానే మనకి రైట్ సైడ్ ఒక వీధి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఒక వీధి ఉంటుంది. రైట్ సైడ్ ఏంటంటే బీచ్కి వెళ్ళే రూట్ మావ. నాకు తెలియక ఏం చేశాను, రైట్ సైడ్ వెళ్ళిపోయా ఫస్ట్ డే. రైట్ సైడ్ వెళ్ళిపోయిన తర్వాత చూడండి అయితే ఒక్కొక్కరు మసాజులు come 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 massage అంటా ఉన్నారు మావ. సో ఎందుకులే ఫస్ట్ డేనే మనం ఎందుకులే అని చెప్పి మసాజ్ అయితే చేయించుకోవాలా. సో ఫస్ట్ చూద్దాం ఎట్లా ఉంటుంది ఏందనేసి అని చెప్పేసి తిరుగుతూ ఉన్నా. తిరుగుతూ ఉంటే తిరుగుతూ ఉంటే ఒక పెద్ద ట్విస్ట్ అయితే తగిలింది మామ. చూడండి, అది ఎడికి పోయినా దరిద్రమే మనమా? దరిద్రం వదిలించుకునే దానికి హైదరాబాద్ నుంచి Thailand వస్తే Thailand లో కూడా దరిద్రమేనా? వర్షం పడింది, వర్షం పడింది, ఇంకేం చేస్తాం? నేరుగా రూమ్కి వచ్చా. రూమ్కి వచ్చి దుప్పటి కప్పుకొని సోజావు. ఇంకా the next day
The next day.
ఆ నెక్స్ట్ డే లేచాము. నేను నిద్ర లేచేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవ్వడానికి వస్తాను మామ. అప్పటికి ఫుల్ ఆకలి ఉంది కదా, ఆ రాత్రి లేస్ ప్యాకెట్లతో సరిపెట్టుకునిందే కదా, సో ఆకలి ఉందని చెప్పి వెతికి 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 ఆన్లైన్లో ఫుడ్ పెట్టాను మావు. ఈసారి ఫుల్ హ్యాపీ. ఏం పెట్టాను మీరే చూడండి. గాయస్, మనకు ఇప్పుడే నేనైతే నిద్ర లేచాను. నిద్ర లేచి కొంచెం బ్రష్ చేసుకొని నేను గ్రాబ్లో ఆర్డర్ పెడితే నాకు one eighty one eighty bahts అయితే పడింది వెజ్ థాలీ. సో దానికి ఆఫర్ వచ్చింది నాకు. నాకు ఆఫర్ వస్తే వన్ ఫార్టీ the bots పడింది. సో నాకు ఏమేమి ఇచ్చారో ఒకసారి మీకు చూపిస్తా చూడండి. రోటీ రోటీ ఇచ్చాడనమాట. ఎన్ని రోటీలు ఇచ్చాడంటే ఒకటి రెండు మూడు రోటీలు ఇచ్చాడు. పప్పు, ఆలు ఆలు తాలింపు, ప్లస్ ఎగ్ కర్రీ, ప్లస్ అప్పడం, గులాబ్ జామున్, అదేదో పెరుగు, ప్లస్ రైస్ రైస్ అన్నమాట. ఇది the best food. వాయమ్మ అవి మేమేం తినలేము స్వామి. నేను నిన్నైతే నిజంగా లిటరల్లీ గాయస్ పస్తున్నా పస్తు అదేందని మీకు చూపించాను కదా, చాక్లెట్లు బొక్లెట్లు తింటా ఉన్నాను. సో ఇట్లా కాదురా ఎన్ని రోజులు అని చెప్పి మనం ఏం తినకుండా ఉంటాం అని చెప్పి వచ్చి ఆర్డర్ పెట్టేసుకున్నా. తినేసి తర్వాత ఒక దగ్గరికి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా చూపిస్తా. అబ్బా ప్రశాంతంగా నిండిందిరా కడుప. మూడు రొట్టి మూడు రో మూడు రొట్టెలు, అదే రోటీలు, egg curry plus rice plus gulab jamun, ఇట్లా అన్నీ ఇచ్చినాడు కదా. నేనేం చేశానంటే తెలివిగా మూడు రోటీలు తినేసి కడుపు నింపుకొని సాయంత్రం అన్నం తిందాంలే అని చెప్పి అన్నం పక్కన పెట్టుకున్నా. సో అది నాకు ఎంత అయింది ఆ వీడియోలో చెప్పాను కదా. సో అది అయిపోయింది. ఇంకా లేసేసి ఎక్కడికి వెళ్దాం రా నాయన అని చెప్పేసి మన అన్నోళ్ళు ఉన్నారు కదా హైదరాబాద్లో, నాకు ఫ్లైట్లో కలిశారు కదా, అన్నోళ్ళకైతే కాల్ చేశా. అన్న మీరు ఎక్కడ ఉన్నారన్నా అని చెప్తే మేము ఒక దగ్గర ఉన్నాము, లొకేషన్ పెడతాం ఆడికి వచ్చేయి అని చెప్పారు. సర్లే అని చెప్పి తొందర తొందరగా రెడీ అయిపోయి బయటికి వచ్చా. బయటికి రాగానే రూములు క్లీన్ చేస్తుంది కదా, ఆమె పెద్ద డిస్కషను. ఆ డిస్కషన్ ఏంటో చూడండి. Clean,
อายุย้าย
I'm going,
one zero nine one zero อยู่ย้าย
no no same room, same room, this room, this room final.
It's room, yeah.
Sure English no problem.
อันจริง เข้าใจ ไหนบอกว่าคุณจะย้ายลงไปอยู่หนึ่งศูนย์แปด
Күш, кеш, көш, кір, кер, көр, күл, кел, көл, кілең қысқа.
โอ้ย no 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 ไหนบอกว่าคุณจะย้ายไปอยู่หนึ่งศูนย์แปด
No.
No.
No, this room.
คุณไม่ย้ายแล้วใช่ไหม โอเค
No, this room. You want kiss?
No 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 I I ฉันมีแล้ว no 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 no.
అది మామ వాళ్ళ భాష నాకు రావట్లా, నా భాష వాళ్ళకి రావట్లా, ఏం అర్థం కాక ఫైనల్లీ ఆమె అట్లా ట్రాన్స్లేట్ చేసేసరికి okay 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 no yeah no ఈ రెండు తప్ప మనకేం వచ్చు, సరేలే నాయనా అని చెప్పి వచ్చేసా. వచ్చేసి ఇంకా బైక్ బుక్ చేసుకున్నా. బైక్ బుక్ చేసుకుని నేను ఎక్కడికి వెళ్ళాను చూడండి.